ఏంటంటే Mokkajonna Burealu. ఇప్పుడు మామూలుగా నాటు కంకులు స్వీట్ కార్న్ వస్తాయి కదా, స్వీట్ కార్న్ కాకుండా నాటు కంకులు అంటారు వీటిని. బూరెలు చేసుకుంటారు వీటితోటి. లేత గింజలు అయితే అంటే బెల్లం వేసేవరకు ఏంటంటే బాగా లూజ్ లూజ్ అయిపోయి పిండి బూరె రాదు కరెక్ట్గా. కొంచెం ముదురు గింజలు అయితే చక్కగా పిండి మెత్త మెదుగుతుంది, కొంచెం బెల్లం వేసినా సరిపోతుంది, బాగుంటుంది. నేను అరకిలో గింజలు తీసుకున్నాను, తర్వాత పావు కిలో బెల్లం తీసుకున్నాను. దీనికి ఎంత పడుతుందో అయిన తర్వాత నేను చెప్తాను. ఇది రుబ్బేసి మిక్సీ పట్టిన తర్వాత మెత్తగా మీ చిన్న గ్రైండర్, దాంట్లో చిన్న గ్రైండర్లో ఏంటంటే నాకు గింజలు మెతకవు తొందరగా, అందుకే కొంచెం మిక్సీ పట్టేసి చిన్న గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బి చూపిస్తాను. మొక్కజొన్న గింజలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకని ఏంటంటే ముదురు గింజలు అయితే మంచిగా వస్తాయి బూరెలు. వేసాను మిక్సీలో కొంచెం కచ్చపిచ్చ పట్టేసి గ్రైండర్లో వేసాను, మెదిగింది, తీస్తున్నాను పిండి. మళ్ళీ ఇప్పుడు నేను బూరెలు అయిన తర్వాత చూపిస్తాను. ఇదేంటంటే కొంచెం దగ్గర దగ్గర అర కేజీ గింజలకి పావు కిలోలు సగమే పట్టింది బెల్లం. ఒక్కొక్కటే వేయాలి, ఒక్కొక్కటే వేయాలి, వేస్తేనే మంచిగా వస్తాయి. సరే, ఒక్కొక్కటే వేయాలి. ఏంటంటే కొంచెం ముదురు గింజలు అయితే మంచిగా చక్కగా ఇట్లా పొంగి మంచిగా వస్తాయి. అదే లేత గింజలు అనుకోండి, బెల్లం వేసే వరకు ఏమైతే పలచగా అయిపోయి ఇట్లా బూరే రాదు కరెక్ట్గా, వంకర టింకర వస్తుంటుంది. అది బూరె రాదు, బజ్జీలు వేసుకోవటమే అట్లా పలచ గింజలు అయితే. లేత గింజలు అయితే. అది ముదురు గింజలు అనుకోండి కొంచెం చక్కగా ఇట్లా పొంగి మంచిగా వస్తాయి, బూరెల ఆకారంలో వస్తాయి. ఎందుకంటే ఒక్కొక్కటే వేస్తా వేస్తే పొంగుతుంది. ఏంటంటే కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం ముక్క వేసి కూడా కార కూడా చేసుకోవచ్చు. ఇవేంటంటే తీపి ఎక్కువ ఇష్టం ఉంది మాకు, అందుకే తీపి చేసుకుంటున్నాం. అవి పొద్దునపూటే కానీ కారాలు ఇప్పుడు మనకి ఇప్పుడు బాగుండదు తినడానికి. టిఫిన్ లేక పొద్దునపూట చేసుకోవాలి కారా చేసుకుంటే.
బెల్లం ఏంటంటే దగ్గర దగ్గర అరకిలో గింజలకి అర్ధ పావే పట్టింది, పావు కిలోలు సగమే పట్టింది. పావు కిలో తూచి పెట్టుకున్నాను, పావు పావు కిలోలు సగం పిండి బెల్లమే పట్టింది అరకిలో గింజలకి. లేత గింజలు కాబట్టి కంకులు బాగున్నాయి, గింజలు బాగున్నాయి చక్కగా. అది మరీ పలచగలో పిండి మందంగా కాలేదు, బాగా వచ్చింది. ఇదేంటంటే రెండు రెండు వేస్తే అతుక్కుపోతుంది, అందుకోసం ఒకటే చేస్తున్నాను. ఏంటంటే కారా ఒక టేస్ట్, ఇవి ఒక టేస్ట్ బూరెలు. ఇప్పుడు ఎందుకంటే ఇవి సీజన్ అప్పుడే ఉంటాయి, శ్రావణ మాసంలో తర్వాత ఉండవు, అందుకని ఇట్లా చేస్తే బాగుంటుంది. ఇవేంటంటే మొక్కజొన్న గింజలు, మామూలు నాటు కంకులు ఇవి. స్వీట్ కార్న్ ఉంటే కానీ అవి బూరెలకు పనికిరావు. అవి ఇవి ఇట్లా బూరెలు చేసుకోవచ్చు. నాకు అరకిలో గింజలకి నేను పావు కిలో బెల్లం తూచి పెట్టాను. పెడితే ఏంటంటే నాకు అర్ధ పావు సగం నూట ఇరవై గ్రాములే పట్టింది, నూట ఇరవై ఐదు గ్రాములు పట్టింది అంతే. నాకు ఎక్కువ పట్టలేదు బెల్లం. అవి వేసరికి పలచగా అయిందని చెప్పేసి అంతవరకు రుబ్బాను. దగ్గర దగ్గర అరకిలోకి నూట ఇరవై గ్రాములు బెల్లం పట్టింది నాకు. ఇందులో వేసి రుబ్బాను. చక్కగా ఇట్లా బూర మంచి పొంగి బాగా వచ్చింది. ఎందుకంటే మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. చాలా జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. బెల్లం ఎక్కువైంది అనుకోండి, పలచకపోతే బూరె రాదు, బజ్జీలు వస్తాయి. ఇప్పుడు బూరె రాదు. మనం చూసి వేసుకుంటే చక్కగా అప్పుడు మనకి బూరెలు మంచిగా వస్తాయి. రేపు ఏంటంటే రేపు మళ్ళీ దీన్ని ఇంకొక వెరైటీగా చేసి చూపిస్తాను. రేపు మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను, చూడండి.